ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి అలసంద వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రాత్రంతా కూడా నేను అలసందలు నానబెట్టాను. ఇప్పుడు కడిగి శుభ్రం చేసేసాను. వీటిని మనం మిక్సీ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయి, కావాల్సినటువంటి కారాన్ని దాని కారానికి సరిపోను పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అండి కావాల్సిన పదార్థాలు. అలసందల నుండి పూర్తిగా వాటర్ అంతా కూడా మనం పారబోసేయాలన్నమాట. వాటర్ అంతా తీసేసి వాటర్ తీసేసిన వాటిని మనం మిక్సీ వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని వీటిని కొంచెం కొంచెం చొప్పున మిక్సీ వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి స్పూను కొంచెం కొంచెం వేసుకుంటూ వెళ్ళిపోదామండి. అలాగే ఒక అర స్పూను ఉప్పు అండి. ఇవన్నీ వేసి మిక్సీ వేసుకుందాము. మిక్సీ వేసుకోవాలండి. మధ్యలో మనము ఇలా కొంచెం కిందకి పైకి కలుపుకుంటూ తిప్పాలన్నమాట. కచ్చా పచ్చగా వేసుకుంటే చాలండి. దీంట్లోనే వాటర్ ఉంటుంది మనకి, అలసందల్లో నానబెట్టాం కాబట్టి. అలాగే ఇలా కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నలిగితే సరిపోతుందండి. ఒకవేళ మీకు మరీ గట్టిగా వస్తుందంటే ఒక్క స్పూన్ వాటర్ తగిలిస్తే సరిపోతుందండి. ఇంత చక్కగా ఇలా కచ్చా పచ్చిగా వేసుకోవాలి. ఒకవేళ ఒక్క ఒక్క స్పూను వాటర్ పోస్తే సరిపోతుంది. చాలా బాగా వచ్చేస్తుంది అప్పుడు మిక్సీ. మరీ ఎక్కువ వాటర్ ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో మనం చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోస్తే నూనె ఎక్కువ లాగేస్తాయి. ఇంత ఇలా ఉంటే సరిపోతుంది అన్నమాట వడలకి. అలసందలు బాగా నానితే అంత వాటర్ కూడా పోయే అవసరం లేదండి, ఆ వాటర్తోనే సరిపోతుంది. ఇవి కొంచెం నానలేదు అందుకే అలా పోసాను లైట్గా. అలాగేనండి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను, అలాగే పుదీనా, కొంచెం ఉల్లిపాయ తరుగు, రెండు చిన్న ఉల్లిపాయలు కోసానండి నేను. ఇవన్నీ కూడా వేసుకుని మనము ఈ పిండి కలిపేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను సోంపు అండి. సోంపు చాలా చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది, డైజెషన్కి కూడా మంచిది. ఇవన్నీ కూడా మనం కలిపేసుకోవాలండి గిన్నెలోనే. తర్వాత ఉప్పు చూసుకుని ఇంకా బాండీ పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని వేసేసుకోవటమే. చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఎప్పుడు చేసుకున్నా కూడా మనకు ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఇట్లా మొత్తం ఉప్పు చూద్దాము. ఉప్పు చాలలేదండి, కొంచెం వేద్దాము. నేను ఒకటిన్నర చొప్పున కల్లుప్పు వేసానండి మొత్తం పిండికి. ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ పడుతుంది సాల్ట్. నేను గ్రైండ్ చేసేటప్పుడే పిండిలో వేసేసాను. అంతా రెడీ అండి పిండి. ఇలా ఉండాలి పిండి రెడీగా. ముందుగా కడాయి పెట్టుకునండి, ఆయిల్ వేసుకుందాము.
ఇలాంటి ఒక ఒక షీట్ లాంటి తీసుకుని, మీ ఇష్టం అండి, క్లాత్ తీసుకున్నా పర్వాలేదు, ఇంకా ప్లాస్టిక్ షీట్ తీసుకున్నా పర్లేదు. ఇలా తీసుకుని దీని మీద మనము ఇలా అన్నీ కూడా ఇలా చేత్తో కూడా వేసేసుకోవచ్చండి. చేసి పెట్టుకుంటే స్పీడ్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ కూడా చేసి పెట్టుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. నూనె కాగి వేసేసుకోవచ్చు. వాటర్ పోయే అవసరం లేదండి, గుర్తుపెట్టుకోండి. నేను ఎక్కువసేపు నానబెట్టలే, అందుకే కొంచెం గట్టిగా ఉందని కొంచెం పోసాను. అసలు పొయ్యి అవసరం లేదండి, దాంట్లో సరిపోతుంది. ఈ వడలు ఎంత సైజు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. మరీ పెద్దవి కాకుండా ఈ సైజే కొంచెం కలర్గానే తీసుకోవాలండి, లేకపోతే లోపల ఉడకదనమాట. ఇలా టిష్యూ వేసుకున్నటువంటి పేపర్లోకి తీసేసుకోవాలి ఉడికినవన్నీ కూడా. ఆయిల్ టిష్యూ తీసేసుకుంటుంది, ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోదండి ఇవి. నేనైతే చేత్తోనే వేస్తానండి, కొంచెం లూజుగా ఉంది, మీకు తెలియటాకని నేను షీట్ మీద చేశాను. ఇలా చేసేసుకుని వేసేసుకోవటమే, ఫాస్ట్గా కూడా వేసేసుకోవచ్చండి. ఒక్కొక్క ఉండపుచ్చుకుని ఇలా. ఇప్పుడు కూడా ఈ పిండి అండి నిలవ పెట్టకూడదు, ఎక్కువసేపు నిలవ ఉంటే పులిసిపోతుంది. మనం వెంటనే చేసేసుకోవాలి. ఎప్పుడైతే చేయదలుచుకున్నామో అప్పుడే మిక్సీ వేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, కొంచెం సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, నెమ్మదిగా ఉడకాలి ఇవి. ఫాస్ట్గా అయితే లోపల ఉడకదు. ఇలా అన్నీ కూడా తిరగేసుకుంటూ చక్కగా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. వేగిపోయాయండి, చక్కగా లోపల కంటే కాలినాయి అనమాట. వేయండి. ఇలా జల్లిగరిటలో తీసుకునండి, ఒక గిన్నె మీద పెట్టుకుంటే ఇంకా ఉన్న ఆయిల్ కూడా పోతుంది అనమాట. లేదంటే టిష్యూ పేపర్ మీద అయినా వేసేసుకోవచ్చు. ఇలా ఊరికే ఇలా అంటే చాలండి. ఊరి ఇంత ఈజీ అండి ఇవి చేయటం కూడా, చాలా చాలా తేలిక. వెంటనే కదిలించకూడదండి, పిచ్చిపోతాయి. నెమ్మదిగా కదిలించుకోవాలి కొంచెం కాలాక. ఇలాగే పిండి అయ్యే వరకు అన్నీ గట్టిగా ఉంటేనే షీట్ మీద వస్తుందండి చేయటానికి, లేదంటే చేతితో చేసేసుకుంటే సరిపోతుంది. చూసారండి, ఎంతో రుచికరమైనటువంటి అలసంద వడలు రెడీ అండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా సాఫ్ట్గా వచ్చినాయండి. లోపలంతా కూడా పైన క్రిస్పీగా వచ్చినాయి. తింటే వదిలిపెట్టరు, చాలా టేస్ట్ అదిరిపోతా ఉందన్నమాట. మీరందరూ కూడా తిని టేస్ట్ చూసి కామెంట్స్ పెట్టండి అండి. మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయండి.